అనగనగా ఒక వ్యాపారి ఉండేవాడు. అతను కొత్త కొత్త దేశాలు తిరుగుతూ వ్యాపారం చేసేవాడు. ఒకరోజు అతను ప్రయాణిస్తూ ఒక విచిత్రమైన దీవికి చేరుకున్నాడు. ఆ ఊరి ప్రజలకు ఉల్లిపాయల గురించి అస్సలు తెలియదు. వ్యాపారి తన దగ్గర ఉన్న ఉల్లిపాయలతో ఆ దేశపు రాజుగారికి రుచికరమైన వంట చేసి పెట్టాడు. ఆ వంట రుచి చూసిన రాజుగారు చాలా ఆశ్చర్యపోయారు. ఇంత అద్భుతమైన రుచి నేనెప్పుడూ చూడలేదు. ఇది మా రాజ్యంలో లేదు కాబట్టి ఇది చాలా విలువైనది అని చెప్పి ఆ వ్యాపారికి బరువుకు సరిపోయే బంగారాన్ని బహుమతిగా ఇచ్చారు. ఈ విషయం వ్యాపారి స్నేహితుడికి తెలిసింది. అతనికి చాలా అత్యాశ. ఉల్లిపాయలకే అంత బంగారమిస్తే వెల్లుల్లి తీసుకెళ్తే ఇంకా గొప్ప బహుమతి వస్తుంది అని అతను ఆలోచించాడు. వెంటనే అతను ఆ దీవికి వెళ్ళి రాజుగారికి వెల్లుల్లితో వంట చేసి పెట్టాడు. ఆ వంట రుచి రాజుగారికి ఇంకా బాగా నచ్చింది. రాజుగారు ఆనందంగా, మీరు తెచ్చిన ఈ వస్తువు చాలా విలువైనది. దీనికి బదులుగా మా రాజ్యంలో ఉన్న అత్యంత విలువైన వస్తువును మీకు బహుమతిగా ఇస్తున్నాను అన్నారు. వ్యాపారి వజ్రాలు, రత్నాలు వస్తాయని సంబరపడ్డాడు. కాని రాజుగారు ఒక పెద్ద సంచిని తెప్పించారు. ఆ సంచిలో ఉన్నవి ఉల్లిపాయలు. అది చూసి వ్యాపారి బిత్తరపోయాడు. అప్పుడు రాజుగారు చెప్పారు, మా దగ్గర బంగారం చాలా ఉంది, కాని ఉల్లిపాయలు లేవు. అవే మాకు అత్యంత విలువైన సంపద. అత్యాశగల వ్యాపారి సిగ్గుతో తలదించుకున్నాడు. ఈ కథ నీతి: అత్యాశ దుఃఖానికి చేటు. ఉన్నది చాలు అనుకోకుండా ఇంకా కావాలని అత్యాశపడితే ఉన్నదే పోతుంది.